Hi friends, welcome back to our channel. Friends, మీరు జియో సిమ్ యూజ్ చేస్తున్నారా? అయితే జియో కస్టమర్ల కోసం Relianc jio 5 best recharge plan అయితే ప్రవేశపెట్టింది. ఈ రీఛార్జ్ ప్లాన్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఫస్ట్ రీఛార్జ్ ప్లాన్ వచ్చేసి 3599 రూపాయలతో రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. 2025లో 3599 ప్లాన్ మీకు చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ జియో రీఛార్జ్ ప్లాన్తో మీరు 365 డేస్ ఫ్రీగా ఎస్ఎంఎస్లు, 2.5 GB data కూడా పొందొచ్చు, అపరిమిత కాల్స్ కూడా పొందొచ్చు. ఇక మరొక ప్లాన్ 2025 రూపాయలు ఈ రీఛార్జ్ ప్లాను. జియో ఇటీవల తన కస్టమర్ల కోసం దీర్ఘకాలిక చెల్లుబాటుతో మరొక ప్లాన్ అయితే ప్రవేశపెట్టింది. అదే 2025 రూపాయలతో రీఛార్జ్ చేసుకోవడం ద్వారా కొత్త సంవత్సరంలో పదే పదే రీఛార్జ్ చేసుకునే ఇబ్బంది అయితే మీకు ఉండదు. ఈ రీఛార్జ్ ప్లాన్లో మీకు 200 రోజులు చెల్లుబాటు లభిస్తుంది. ఈ ప్లాన్లో మీకు అపరిమిత ఉచిత కాలింగ్, రోజుకు 100 ఫ్రీ ఎస్ఎంఎస్లు అయితే లభిస్తాయి. ఇది మీకు ఓటీటీ స్ట్రీమింగ్ కోసం జియో సినిమా సబ్స్క్రిప్షన్ కూడా లభిస్తుంది. ఇక మరొక ప్లాను 999 999 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే 999 రీఛార్జ్ ప్లాన్ను మీరు తీసుకున్నట్లయితే ఈ ప్లాన్లో మీకు 98 డేస్ వ్యాలిడిటీ అయితే లభిస్తుంది. ఒకేసారి దాదాపు 100 రోజులు రీఛార్జ్ చేయడం వల్ల కలిగే ఇబ్బంది అయితే మీరు ఈ ఇబ్బంది నుండి తప్పించుకోవచ్చు. ఎందుకంటే 98 రోజుల పాటు ఏ నెట్వర్క్ అయినా అపరిమిత కాల్స్ చేసుకోవచ్చు. దీనిలో మీకు ప్రతిరోజు 2 GB data లభిస్తుంది. దీనిలో మీరు ప్రతిరోజు 100 ఫ్రీ ఎస్ఎంఎస్లు కూడా పొందుతారు. అంటే మీరు ప్రతి నెల 300 300 350 350 పెట్టి రీఛార్జ్ చేసుకునే బదులు ఒకేసారి 999 పెట్టి రీఛార్జ్ చేసుకుంటే మీకు ఈ విధంగా ఈ ప్లాన్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి మనకు జియో 28 రోజుల ప్లాను. మీరు జియో జాబితాలో 28 రోజుల బెస్ట్ ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే 349 ప్లాన్ అనేది బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే 349 ప్లాన్ కనుక మీరు తీసుకుంటే జియో 5G మనకు అన్లిమిటెడ్ డేటా అనేది రావడం జరుగుతుంది. ఎక్కువ డేటా కోరుకునే వినియోగదారులకు ఇది బెస్ట్ ప్లాన్ అని చెప్పొచ్చు. ఈ ప్లాన్లో మీరు 28 డేస్ వ్యాలిడిటీతో పాటు ఏ నెట్వర్క్ అయినా అపరిమిత కాల్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఈ ప్లాన్లో వినియోగదారులకు రోజుకు 2 GB data వస్తుంది. అపరిమిత కాలింగు డేటాతో పాటు ఈ ప్లాన్ రోజుకు 100 ఫ్రీ ఎస్ఎంఎస్లు, Jio cinema, Jio TV, Jio cloud ఉచిత సభ్యత్వాన్ని కూడా అందిస్తుంది. సో ఎవరైతే నెలవారీ రీఛార్జ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ 349 రీఛార్జ్ చేసుకుంటే, ఎవరంటే ఎక్కువ డేటా డైలీ ఒక డేలో ఎక్కువ డేటా కావాలనుకునే వాళ్ళు ఈ 349 రీఛార్జ్ చేసుకుంటే మీకు డైలీ 2 GB data వస్తుంది. అలాగే అన్లిమిటెడ్ 5G data కూడా రావడం అనేది జరుగుతుంది.